Hi friends, welcome back to our channel. వెల్లుల్లి దీనివల్ల మన శరీరానికి జరిగే ఆరోగ్య ప్రయోజనాల గురించి తెలుసుకున్నాం కదా. ఎందుకంటే ఫ్రెండ్స్, మన శరీరానికి కావలసిన పోషకాలు వెల్లుల్లిలో ఉంటాయి. ఇందులో ముఖ్యంగా సహజ సిద్ధమైన antibiotics, antifungal, antiviral, anti microbial లక్షణాలు పుష్కలంగా ఉంటాయి. ఇవే కాకుండా వెల్లుల్లి వాడడం వలన మరెన్నో ఉపయోగాలు మనకు కలుగుతాయి. అయితే ఈరోజు వెల్లుల్లికి సంబంధించిన మరొక ముఖ్యమైన ఉపయోగం గురించి తెలుసుకుందాం. ఇక ఇందులో విశేషం ఏంటంటే వెల్లుల్లి మీరు తినాల్సిన పని లేదు. అవును ఫ్రెండ్స్, మీరు వింటుంది నిజమే. వెల్లుల్లి మీరు తినకుండానే వీటి వల్ల జరిగే లాభాల గురించి ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. దీనికోసం మీరు చేయవలసిందల్లా ఒక వెల్లుల్లి రెబ్బను తీసుకొని మీరు నిద్రించే దిండు కింద పెట్టుకోవడం. వెల్లుల్లిని దిండు కింద పెట్టుకుంటే ఏమవుతుంది అనే కదా మీ సందేహం. అలా చేస్తే ఏం జరుగుతుందో చాలా మందికి తెలియకపోవచ్చు. ఇలా చేయడం వలన మన శరీరానికి జరిగే అద్భుతమైన బెనిఫిట్స్ ఏంటో తెలుసుకునే ముందుగా ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. వెల్లుల్లి గురించి చెప్పుకోవాల్సిన మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే దీన్ని మనం పచ్చిగా తిన్నప్పుడు అందులో నుంచి ఎలిసిన్ అనే పదార్థం విడుదలవుతుంది. ఈ ఎలిసిన్ మన శరీరంలో ఎన్నో రకాల అనారోగ్యాలకు మందుగా పనిచేస్తుంది. అదే కానీ వెల్లుల్లిని వండుకొని తింటే ఇందులో ఉండే ఎలిసిన్ కొద్ది కొద్దిగా నశిస్తుంది. కాబట్టి మన శరీరానికి అవి పుష్కలంగా అందవు. అదే మీరు పచ్చి వెల్లుల్లి రెబ్బను డైరెక్ట్గా దిండు కింద పెట్టుకుంటే అందులో నుంచి వేడివేడి అరోమా గుణాలు బయటకు రావడం జరుగుతుంది. దీనితో మన శరీరాన్ని ఉత్తేజంగా చేస్తుంది. మీకు కనుక నిద్ర పట్టకపోవడం వంటి సమస్యలు ఉంటే ఇది నయం చేస్తుంది. కాబట్టి మీరు ప్రతిరోజు నిద్రపోయే ముందు మీ దిండు కింద ఒక వెల్లుల్లి రెబ్బను పెట్టుకొని పడుకుంటే దాంతో మీకు నిద్ర బాగా వస్తుంది. అలాగే గురక సమస్య కూడా తగ్గుతుంది. ఎందుకంటే ఇది శ్వాస సంబంధిత సమస్యలను కూడా నయం చేస్తుంది. ముఖ్యంగా జలుబు, దగ్గు సమస్యలు ఉన్నవారు కూడా దిండు కింద ఒక వెల్లుల్లి పెట్టుకుని నిద్రిస్తే చాలు. అలాగే ముఖ్యంగా బట్టతల సమస్య ఉన్నవారు కూడా ఈ టిప్పును తప్పకుండా ట్రై చేయండి. ఇలా చేయడం వలన నెగిటివ్ ఎనర్జీ కూడా మీ దరిదాపుల్లోకి రాదు. ఎప్పుడూ మీ చుట్టూ పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ కూడా రాత్రి నిద్రించే సమయంలో ఒక్కసారి వెల్లుల్లి రెబ్బను మీ దిండు కింద పెట్టుకుని నిద్రించండి.